బిగ్ బాస్ హౌస్లో ఐదో వారం నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. అయితే ఈ వారం హౌస్ మేట్స్ అందరికీ షాక్ ఇస్తూ బిగ్ బాస్ ఓ ట్విస్ట్ ఇచ్చాడు. కెప్టెన్ రాము రాంపుతోడ్ మినహా మిగతా అందరి నామినేషన్లో పడేశారు. అయితే ఇందులో నుంచి ఒక్కరు మాత్రం తప్పించుకునేందుకు ఇమ్యూనిటీ టాస్క్ పెట్టాడు. ఆ టాస్క్లో ఇమాన్యుల్ ఇరగదీసి ఈ వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యాడు. దాంతో మిగిలిన 10 మంది నామినేషన్లో చేరిపోయారు. మరి ఈ టాస్క్ ఎలా జరిగింది, ఎవరెవరికి ఏం గొడవ అయ్యింది చూసేద్దాం. బిగ్ బాస్ సీజన్ 9లో ఇమాన్యుయల్ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. హౌస్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఆడిన ప్రతి టాస్క్లోనూ ఇమ్ము తన 100% ఇచ్చాడు. ఇలానే హౌస్లో అందరితోనూ మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఎంటర్టైన్ కూడా చేస్తున్నాడు. అందుకే నాగార్జున గారు కూడా మొన్న వీకెండ్ ఎపిసోడ్లో కేవలం ఇమ్ముకి మాత్రమే గోల్డెన్ స్టార్ ఇచ్చారు. అయితే మరోవైపు మొదట్లో ఫుల్ జోష్లో కనిపించిన భరణి గ్రాఫ్ వారం వారానికి తగ్గుతూ వస్తుంది. ఇక ఈ రోజు ఎపిసోడ్లో అయితే లేడీ గ్యాంగ్ మొత్తం భరణిని విలన్ చేసేసింది. ముందుగా ఈ వారం నామినేషన్స్ ప్రక్రియని బిగ్ బాస్ షురూ చేశాడు. బిగ్ బాస్ సీజన్ 9 ఐదో వారం నామినేషన్స్ ప్రక్రియ మొదలైంది. ఈ వారం ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి నామినేట్ అయిన సభ్యులు తనూజ, భరణి, రీతు, సుమన్ శెట్టి, దివ్య, పవన్, శ్రీజ, సంజన, కళ్యాణ్, ఇమాన్యుయల్, ఫ్లోరా. ఈ ప్రక్రియ ఇంతటితో పూర్తయింది, మీరు ఇంకా వెళ్ళొచ్చు అంటూ అందరి పేర్లు చదివేసి షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. దాంతో ఎవరికీ అర్థం కాక దేనికి బిగ్ బాస్ అంటూ హౌస్ మేట్స్ అవాకయ్యారు. ఒక్క రామ్ తప్ప అందరూ ఉన్నారు, ఇది చదరంగం కాదు రణరంగం అంటూ మాట్లాడుకున్నారు. దివ్య దగ్గర భరణి కాసేపు మాట్లాడాడు. రేపటి నుంచి నాకు నువ్వు టాబ్లెట్స్ అవి ఇవ్వద్దు అని భరణి అంటే ఎందుకు అని దివ్య ప్రశ్నించింది. అది సరదాగా అంటుందో సీరియస్గా అంటుందో వెటకారంగా అంటుందో తెలియనట్లేదు, కానీ అందరి ముందు అనేటప్పటికీ ఒక చిన్న ఇది ఉంటుంది కదా, ఇద్దరం ఒక్కటేనా నాన్న, తనకెందుకు ఇస్తున్నావు అంటుంది. ఇది ట్యాబ్లెట్ల విషయం కాదు, ఎక్కడో తను కాస్త ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుందేమో అనిపిస్తుంది అంటూ తనూజ గురించి చెప్పాడు భరణి. నాకు ట్యాబ్లెట్లు ఇచ్చినంత మాత్రాన తనకి ఏమైనా ఇవ్వకుండా ఉన్నారా? లేదు. పోనీ నన్ను ఎప్పుడైనా మెచ్చుకున్నంత మాత్రాన తనని మెచ్చుకోకుండా ఉన్నారా? లేదు. మరి ఏంటి అంటూ దివ్య అడిగింది. అదే నేను ఏమంటున్నానంటే కొద్దిగా నువ్వు బ్రాడ్గా ఆలోచిస్తున్నావు. ఇప్పుడు నీకు చెప్పినట్లు తనకి చెప్పుంటే ఓహో నాన్న అయితే నాన్న ఫుల్ సపోర్ట్గా ఆవిడలా అలా అంటుంది, ఇలా వెళ్ళిపోతుందనుకో బాగోదు. అందుకే నువ్వే కొంచెం అర్థం చేసుకోమ్మా అంటున్నా అని భరణి రిక్వెస్ట్ చేశాడు. భరణి చెప్పిన మాటలకి దివ్యకి కాస్త కోపం వచ్చింది. ఇచ్చినందుకు ఒక గోల, ఇవ్వనందుకు ఒక గోల, నాకు ఏదో ప్రశాంతంగా ఉన్న మనిషి కూడా బీపీ తెప్పిస్తారు అని అనుకుంటూ ఉంటుంది.